Healthy <laughs> <laughs> okay, required okay. ओके वाला है लो வீர <laughs> એને જામેને પણ આપણો કામ તો તમને છે કાલે જો સરપત આટલા હશે અબ અંદર કોઈ કશું ન બોલ અરે એમ કરે અરે આવצિડે આવצિડે ઇંકા બોલ మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ముందుగా మీడియా మిత్రులకు ప్రింట్ మీడియా వారికి మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా ధన్యవాదాలు అదేవిధంగా ఈ ఆహ్వానాన్ని మందించి విచేటటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నా పేరు రాజారెడ్డి గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రమే కాకుండా దాదాపుగా పన్నెండు రాష్ట్రాల్లో ప్రసిద్ధి పొందిన పేరు ఎందుకంటే ఫస్ట్ జమ్ని సర్కస్ నిర్వహించే అనుభవం మాకుంది దాంట్లో భాగంగానే ఇప్పుడు సుమారుగా పన్నెండు ఎగ్జిబిషన్లు ఎట్ ఏ టైం మన ఆంధ్రప్రదేశ్ కానివ్వండి తెలంగాణలో కానివ్వండి కర్ణాటకలో నుండి ఎట్ టైం నడుస్తూ ఉన్నాయి ప్రతి ఒక్క దగ్గర కూడా కాశ్మీర్ సెటప్ ఏదైతే ఉందో మనం ప్రప్రదము ఎగ్జిబిషన్లో చూపిస్తూ ఉన్నాము అంటే కాశ్మీర్ అందాలని ఇది ఒక మినీ కాశ్మీర్ లాగా తయారు చేసి అక్కడ ఏ విధంగా అక్కడ వాతావరణం ఉంటుంది అదేవిధంగా అక్కడ ఎట్లా మంచి పడుతుంది దాంతోపాటు ఒక టనల్ ఒకటి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అక్కడ ఈ టనల్లో సుమారుగా నూట ఇరవై అడుగులు పొడుగు టనల్ని ఇక్కడ మనం ఏర్పాటు చేసాము దీంతోపాటు అక్కడ నీటి సెలహరులను కూడా మనం ప్రప్రదంగా ఇక్కడ చూపించడం జరుగుతుంది దీంతో పాటు కాశ్మీర్ ప్రసిద్ధి అంటే ఆపిల్స్కి ఆ యాపిల్ ట్రీస్ కూడా ఇక్కడ మనం చిన్నారులను ఆకర్షించే దానికోసం యాపిల్ ట్రీస్ కూడా ఈ ప్రదర్శనలో పెట్టడం జరిగింది అందరికంటే ముందుగా చెప్పాల్సింది ఏంటంటే ఈ ప్రదర్శన యాక్చువల్లీ లాస్ట్ మంత్ ఇరవై ఏడు తారీఖున ప్రారంభం అవ్వాల్సింది అనేక కారణాల వల్ల ఈ కొంచెం క్లైమేట్ సహకరించక కొంచెం లేట్ అయింది అందరూ కూడా శ్రమించాలి ఎందుకంటే వేసవి హాలిడేసు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేము ప్రతి ఒక్కరికి కూడా మరణించి క్షమాపణలు చెప్తూ ఉన్నాము ఈ ప్రదర్శన రేపటి నుంచి ప్రతి ఒక్కరికి కూడా మన కాకినాడ పట్టణంలో అందుబాటులోకి రానుంది ఎందుకంటే ఈరోజు ఓపెనింగ్ నాకర్షణ మాత్రం జరిగింది ఇది దీంట్లో ఈ కాశ్మీర్తో పాటు సుమారుగా యాభైకి పైగా స్టాల్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా జైంట్ వీల్ కొలంబస్ బ్రేక్ డాన్స్ అంటే అమ్యూజిమెంట్ రైడ్స్ కూడా చిన్నారి పిల్లలను ఆకర్షించే ఏర్పాటు చేసింది ఇది ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ప్రదర్శన పడుతుంది ప్రపంచంగా కాకినాడ రావడానికి కారణం ఏంటంటే కాకినాడ ప్రజలకి ఒక ఎంటర్టైన్మెంట్ అంటే ఎగ్జిబిషన్ అవుతుంది ప్రతిసారి కూడా ఏదో సినిమాకి పోతారు లేకపోతే బీచ్కి పోతారు అది కాకుండా ఒక సపరేట్గా ఉండే విధంగా ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా కాకినాడ ప్రజలు లాస్ట్ టైం ఇక్కడ అండర్ వాటర్ టనల్ ఎక్స్పో అంటే మీ అందరికీ గుర్తుండి ఉంటుంది ఎందుకంటే చేపల ప్రదర్శన ఎంతగానో ఇక్కడ ఆదరించారు దాంతోపాటు లాస్ట్ ఇయర్ జలకల్ల ప్రదర్శనని ఈ ఇయర్లోనే సంక్రాంతికి పెట్టడం జరిగింది దీంతోపాటు ఈసారి అవి కాకుండా ఒక డిఫరెంట్ స్టైల్లో కోసం ఈ మెనీ కాశ్మీర్ని ఇక్కడ మనం ఏర్పాటు చేసాము ఇది సుమారుగా అరవై అడుగులు వెడల్పు రెండు వందల అడుగులు పొడుగుతో నిర్మించాము ఇది సుమారుగా డెబ్బై మంది కార్మికులు సుమారు నెల రోజుల పాటు క్షమించి ఈ అద్భుతమైనటువంటి సెట్టింగ్ని వేయడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ और जो जो के सारे 411 और ये जो है ये साइड कंफैस पॉवरलेटिव है एक बार और डालना है ये बोलते देना बढ़ाने के जरूरी है एक किलो ज्यादा करता है बहुत 이 시각 세계였습니다. మన కాకినాడ నగరంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఎగ్జిబిషన్ని భదరారు వారి పార్ట్నర్స్తో కలిసి ఏర్పాటు చేయడం చాలా ఆనందించదగిన విషయం ఎందువల్లంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ యుద్ధ వాతావరణంలో ఎవరు కూడా కాశ్మీర్ వెళ్ళి అక్కడ అందచందాలను చూసేటువంటి పరిస్థితి లేదు అలాంటిది పరిస్థితిని ఇక్కడ ఒరిజినల్గా ఆ కాశ్మీర్ సోయగలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది చాలా ఆనందం ఈ సమ్మర్లో బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక వినోదాన్ని పంచాలనేటువంటి సదుద్దేశంతో సుమారు రెండు నెలల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని ఈ పార్ట్నర్స్ అందరూ కూడా చాలా కష్టపడి ఏర్పాటు చేశారు ఒక చక్కని వాతావరణం మెయిన్ రోడ్లో ఈజీగా ఎక్కువ ప్లేస్ పెట్టి పార్కింగ్కి ఇబ్బంది లేకుండా కూడా చేసాం వాళ్ళందరికీ కూడా అభినందనీయం మన కాకినాడ బాసులందరికీ ఇది ఒక వరం ఇంతేదంటే ఒక రెండు నెలలు ఖచ్చితంగా జూన్ ఎండింగ్ వరకు కూడా ఈ పిల్లలకి సెలవులు ఇవన్నీ కూడా ఉంటాయి ప్రజలు కూడా కొంచెం ఈ సమ్మర్లో రిలాక్స్ అవ్వడానికి సాయంకాలం ఎగ్జిబిషన్కి వచ్చి ఆనందించాలని ఇంత కష్టపడి చేసినటువంటి పొద్దురారు వాళ్ళ పార్ట్నర్స్ అందరికీ కూడా హృదయపూర్వక అభినందన తెలియపరచు ఈరోజు కాకినాడలో మరి ఈ సమ్మర్లో మరి మనం ఏదైనా ఎంజాయ్ చేయాలని చెప్పి చాలామంది కాశ్మీరు అలాగే కులిమానాలు వెళ్తూ ఉంటుంటారు మరి ఆ యొక్క పరిస్థితుల్ని ఈరోజు కాకినాడ నడిబొడ్డులోకి తీసుకొచ్చి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినందుకు భద్రరావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే నిజమైన యాపిల్స్ని తలపించే విధంగా మంచు కొండలను తల్పించే విధంగా ఈ సెట్ వేయడం కూడా చాలా బాగా అయితే ఇంచుమించుగా రెండు మూడు నెలల నుంచి కష్టపడుతున్నారు మద్రాసు నుంచి అలాగే ముంబై నుంచి కూడా టెక్నీషియన్స్ తీసుకొచ్చి మరి ఇంత మంచి సెట్ని ఏర్పాటు చేసి కాకినాడ చిన్న నగరమైనా కూడా ఈ చిన్న నగరంలో ఏదో హైదరాబాదులో చూసిన విధంగా మనం ఏదో నిజంగా మంచి కొండల్లో ఉన్నావా అని అనిపించే విధంగా కూడా ఈరోజు ఇంత బాగా మంచి సెట్ మరి మరి ఈరోజు ఎగ్జిబిషన్ మరి ఏర్పాటు చేయడం జరిగింది అలాగే మరి దీనికి ఈ యొక్క కా ఎగ్జిబిషన్కి ఏర్పాటు చేయడానికి అలాగే మరి రూరల్ ఎమ్మెల్యే నానాజీ గారు అలాగే పట్టణ ఎమ్మెల్యే కొండబాబు గారు సహకారంతో మరి ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వ నిర్వహించిన భద్ర గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాకినాడ ప్రజలందరికీ కూడా కాకినాడ ప్రజలు ఏదైనా ఎంజాయ్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళడానికి లేదండి యాక్చువల్గా ఏదైనా వెళ్తే సినిమాకి వెళ్ళాలి లేదా బీచ్కి వెళ్ళాలి అటువంటి కాకినాడలో ఇంత మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇంత మంచి ఎగ్జిబిషన్ని ఎక్కడో హైదరాబాద్లో ఉండే ఎగ్జిబిషన్ని ఈరోజు మరి కాకినాడ సిటీలో ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మరి భద్ర గారికి వారి యొక్క బృందాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అలాగే ఇంత కార్య ఇంత మంచి కార్యక్రమాన్ని మరి ముందుండి ప్రోత్సహించిన మరి నానాజీ గారికి అలాగే కొండబాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాకినాడ ప్రజలందరూ కూడా ఈ యొక్క కాశ్మీర్ వాతావరణాన్ని ఈ యొక్క కాశ్మీర్ యాపిల్స్ని చూడడానికి రావాలని ఈ యొక్క ఎగ్జిబిషన్ అందరూ కూడా సపోర్ట్ చేసి వీళ్ళందరికీ తోడ్పడి సహాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చేసి ఆ పెద్దలందరికీ సెలవు తీసుకుంటు